చికిరి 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 చికిరి.
మెగా ఫ్యామిలీ సినిమాలకు టాలీవుడ్ లో ఎప్పుడూ ప్రత్యేకమైన హైప్ ఉంటుంది. ఏడాది Charan game changer, Pawan Kalyan Harihara Veeramallu, O G చిత్రాలతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. వచ్చే ఏడాది కూడా మెగా హీరోలు వరుస రిలీజులతో బాక్సాఫీస్ ను పూర్తిగా తమ ఆధీనంలోకి తీసుకునేలా కనిపిస్తున్నారు. మరోవైపు రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది సినిమా, పవన్ కళ్యాణ్ నటిస్తున్న Ustaad Bhagat Singh release plans reverse అవుతున్నాయన్న సమాచారం ఇప్పుడు ఇండస్ట్రీలో పెద్ద చర్చగా మారింది. రామ్ చరణ్ సినిమా మార్చిలో, పవన్ కళ్యాణ్ సినిమా ఆ తర్వాత రావాల్సి ఉండగా ప్రస్తుతం పరిస్థితులు పూర్తిగా మారిపోయినట్లుగా టాక్ వినిపిస్తోంది. రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్ లో రూపొందుతున్న పెద్ది చిత్రాన్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి ట్వంటీ సెవెంత్ న చరణ్ బర్త్డే సందర్భంగా విడుదల చేయాలని మొదటి నుంచే ప్లాన్ చేశారు. అయితే ఈ షూటింగ్ ఇంకా పూర్తి కాకపోవడం, బుచ్చిబాబు తీసుకుంటున్న పర్ఫెక్షన్, పోస్ట్ ప్రొడక్షన్ పనులు లేట్ అవుతున్నాయన్న కారణాల వల్ల ఈ సినిమా సమయానికి పూర్తయ్యే అవకాశం తగ్గిపోయినట్లుగా కనిపిస్తోంది. దీంతో పెద్ది వాయిదా పడుతుందనే వార్తలకు బలం చేకూరుతోంది. గ్రామీణ నేపథ్యంలో రూపొందుతున్న ఈ పీరియాడికల్ విలేజ్ బ్యాక్డ్రాప్ యాక్షన్ చిత్రంపై అంచనాలు ఎంతలా ఉన్నా సినిమా క్వాలిటీ కోసం ఎక్కువ సమయాన్ని అందించాలని టీం నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఈ ఖాళీ స్లాట్ ను పూరించేందుకు పవన్ కళ్యాణ్, హరీష్ శంకర్ కాంబినేషన్ లో తెరకెక్కుతున్న ఉస్తాద్ భగత్ సింగ్ ముందుకు వచ్చేస్తుందన్న వార్తలు ఇండస్ట్రీలో వైరల్ అవుతున్నాయి. పవన్ కళ్యాణ్ మాస్ యాటిట్యూడ్ ను భారీగా ప్రజెంట్ చేసే ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి పవన్ షూటింగ్ ఇప్పటికే పూర్తయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ చిత్రాన్ని మార్చి చివరి వారంలో లేదా ఏప్రిల్ ప్రారంభంలో సినిమాను విడుదల చేయాలని మేకర్స్ భావిస్తున్నారట. పవన్ స్టామినా, హరీష్ శంకర్ ఎనర్జీ కలిసే ఈ ప్రాజెక్ట్ మాస్ ఆడియన్స్ కు పండుగ కానుంది. ఇవన్నీ కలిపి చూస్తే వచ్చే ఏడాది మెగా ఫ్యాన్స్ కి పండుగలా మారబోతోంది. సంక్రాంతికి చిరంజీవి నటించిన మనశంకర వరప్రసాద్ గారు విడుదలవుతోంది. వెంటనే మార్చి ఏప్రిల్ మధ్య పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ థియేటర్లోకి వచ్చే అవకాశం ఉంది. దాని తర్వాత రామ్ చరణ్ పెద్ది కొత్త రిలీజ్ డేట్ ను ప్రకటించే అవకాశం ఉంది. మే నెలలో మరోసారి చిరంజీవి సందడి చేయనున్నారు. ఆయన నటించిన సోషియో ఫ్యాంటసీ చిత్రం విశ్వంభర మేలో విడుదల కానుందని టాక్. ఇందులో మన శంకర వరప్రసాద్ గారు రిలీజ్ డేట్ ఫిక్స్ కాగా మిగిలిన సినిమాలకి సంబంధించిన మేకర్స్ క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరు ప్రథమార్థంలో తొలి ఐదు నెలల్లో మెగా హీరోలు నాలుగు సినిమాలతో బాక్సాఫీస్ మీద దండయాత్ర చేసేందుకు సిద్ధమవుతున్నారు.
చికిరి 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 చికిరి.